నిన్న రోజా ఏడ్చింది, ఒక వీడియో చేశా, ఏడ్చింది అని చెప్పేసి అని, అద్భుతమైన నటన అని చెప్పేసి అన్న. ఎందుకంటే అందరినీ పచ్చి బూతులు తిట్టే రోజా తనని ఎవరో ఏదో అన్నారని చెప్పేసి నేర్చుద్దా? మనం నమ్మగలుగుతామా? వైజాగ్ ఎయిర్పోర్ట్లో జనసేన కార్యకర్తలను ఉద్దేశించి వాళ్ళని చూస్తూ మిడిల్ ఫింగర్ చూపించింది. ఇంకా లకారాలతో చాలా మాటలు మాట్లాడింది, వినిపిస్తావన్నీ కూడా. అంతకంటే ముందు తన పిల్లలు ఇక్కడ టార్చర్ భరించలేక తనను వదిలేసి అమెరికాకి వెళ్ళిపోయారట, అక్కడ చదువుకోవడానికి. అబ్బా, నీ బూతులు వినలేక వెళ్ళిపోయినట్టుంది. నిన్ను ఎవరో ఏదో అంటున్నారని చెప్పేసి నీ కుటుంబ సభ్యులు నీ పిల్లలు నిన్ను వదిలేసి పోలా. నువ్వు మాట్లాడే రోత వినలేక చిచ్చి మా ఎమ్మేట్రా బాబు ఎంత దారుణంగా మాట్లాడుతుంది, బయటికి వెళ్తే ఏలి చూపిస్తుంది, మిడిల్ ఫింగర్ చూపిస్తుంది, లకారాలతో మాట్లాడుతుంది, చిన్న లేదు వయసులో చిన్న లేదు పెద్ద లేదు వాడు వీడు అంటుంది. వాళ్ళ ఇంట్లో కుటుంబ సభ్యులను ఉద్దేశించి కూడా చాలా మాటలు మాట్లాడుతుంది. chandrababu naidu గారిని, లోకేష్ గారిని ఉద్దేశించి, భువనేశ్వరి గారిని, బ్రహ్మణి గారిని ఉద్దేశించి ఎన్ని మాటలు మాట్లాడొద్దు. నీ భాష వినలేక చూడలేక ఈ దరిద్రం ఎంతదో అంటే వదిలించుకుంటే ఎంత మంచిదో అని ఉద్దేశంతో పోయారు వాళ్ళు. బాబు నేను ఎవరో తిట్టేస్తున్నారని చెప్పేసి వెళ్ళిపోతారా? సిగ్గనిపించట్లా రోజా? చూస్తారా నువ్వు మాట్లాడిన మాటలు నీ కుటుంబ సభ్యులకి ఎప్పుడైనా చూపించావా? నేను ఎలా మాట్లాడతానమ్మా బయటికి వెళ్తే మనతో మామూలుగా ఉండదు, ఏళ్ళు చూపిస్తాను, లకారాలతో మాట్లాడతాను, వినిపించినా నువ్వు మాట్లాడిన మాటలు చాలా ఉన్నాయి, ఎందుకు ఊరికే కెలుక్కుంటే రచ్చ. మరి ఎవరితండి ఇది? ఏమైనా బొడ్డుకోచి పేరెట్టిందా అందరికీ? ఇప్పుడు నారా లోకేష్ గారిని ఉద్దేశించి వాడు వీడు అని చెప్పేసి అని మాట్లాడు. అలాగే వాళ్ళ నాన్న సంచులు తెస్తే అది ఇది అని చెప్పేసి అని మాట్లాడింది. మరి ఎవడు మర్యాద ఇచ్చేస్తాడు? నువ్వే మర్యాదగా మాట్లాడవు కదా. పైగా మీరు వచ్చి ఇక్కడ ఎందుకు గుట్టలు దించేసుకుంటున్నారు బాబు? రోజా సంగతి మీకు తెలియదు, మహానటి. ఏమంటే బండారు సత్యనారాయణ గారు ఆయన మాట్లాడినప్పుడు ఎన్ని రోజులకి ఏడ్చిందండి బయటకు వచ్చి? వారం తర్వాత. అదొక పెద్ద ఇష్యూ అయింది. ఇష్యూ అయిన తర్వాత ఆయన పైన కేసు పెట్టారు, అరెస్ట్ చేశారు. ఆయనకి బెయిల్ వచ్చిన తర్వాత, అంటే రిమాండ్ విధించాలి, బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన తర్వాత వారానికే ప్రెస్ మీట్ పెట్టి ఏడ్చింది. మరి రాత్రి అండి నిన్న ఆయన ఎప్పుడు మాట్లాడాడు? ఆయన భానుప్రకాష్ గారు, గాలి భానుప్రకాష్ గారు ఎప్పుడు మాట్లాడాడు? 2 రోజుల క్రితం మాట్లాడిన మాటలు అవి. ఎప్పుడు ఏడుతుందండి వచ్చి? ఎప్పుడు? నిన్న రాత్రి ఏడుతుంది. అంటే అయిపోయిన 3 రోజుల తర్వాత వచ్చి ఏడుతుంది ఇక్కడ. అప్పటికప్పుడు స్పందించాల. తర్వాత ఆయన మాట్లాడిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి చాలా మాటలు మాట్లాడింది, చాలా బూతు మాటలు మాట్లాడింది. ఇక్కడికి వచ్చి మళ్ళీ ఒక పెద్ద సీన్ క్రియేట్ చేస్తుంది, ఒక పెద్ద డ్రామా క్రియేట్ చేస్తుంది. సింపతి మాట, ఇదంతా స్క్రిప్ట్ మాట, పైనుంచి వచ్చే స్క్రిప్ట్. ఆ రోజా ఇలా అంటారా, ఇంకా మేము మెల్లిగా స్టార్ట్ చేస్తాం, ఇక నువ్వు వచ్చి ఏడ్చాను కానీ గ్లిజరిన్ వేసుకొని వచ్చి ఏడ్చేస్తుంది. అన్ని బూతులు మాట్లాడే వ్యక్తి ఇంత సెన్సిటివ్గా ఎవరైనా ఒక పదం అంటే ఏడ్చేస్తుందా అంటే ఎవడన్నా నమ్ముతాడా? మనం అందరం అందరిని మాట్లాడేస్తాం, మనం నోటికొచ్చిందల్లా విమర్శించేస్తాం. ఎంత పదం వస్తే అంత పదం మాట్లాడుతుందండి, అడ్డు అదుపు లేకుండా. మరి నేను అనరా అంటారు కదా, నీకులాగా అందరికీ నోరు ఉంటుంది.
ఇకనైనా సరే బుద్ధిగా బూతులు మాట్లాడుకుంటా రాజకీయంగా మాట్లాడు, రాజకీయ విమర్శలు చెయ్యి. రాజకీయ విమర్శలు చేస్తే నీ పిల్లల్ని నిన్ను వదిలేసి అంత దూరం వెళ్ళి బతకాల్సిన అవసరం లేదు, ఇక్కడే ఉంటారు. ఇంకా బాగుంది. నువ్వు బూతులు మాట్లాడి, నువ్వు పచ్చి బూతులు మాట్లాడతా, లకారాలతో సంబోధించుకుంటా, మిడిల్ ఫింగర్లు చూపించుకుంటా, నువ్వు అంత రచ్చరచ్చ చూస్తా ఉంటే ఖచ్చితంగా ట్రోల్ చేస్తా, ట్రోల్ చేయకుండా ఉండరు. ఆ ట్రోల్స్ చూడలేక వెళ్ళిపోయిందేమో. నువ్వే సరిగా ఉంటే వాళ్ళు ఎందుకు వెళ్ళిపోతారు? అంటే నువ్వు మాట్లాడే భాష మీ పిల్లలే మెచ్చుకోరు కదా, ఏ రోజు మెచ్చుకుంటారా? ఇకనైనా సరే మన పరిధిలో మనం మాట్లాడితే ఇలా ఏడాల్సిన అవసరం ఉండదు. అది నువ్వు బాగా గుర్తుపెట్టుకోవాలి. లేదు ఇలాగే మాట్లాడతానంటే 10 మంది 4 రకాలుగా మాట్లాడతారు, తర్వాత నీ ఇష్టం. తర్వాత మనం ఎన్ని మాట్లాడుకున్నా సరే తిరిగి రావు, అది గుర్తుపెట్టుకో. ఇంకా బోల్డ్ వీడియోలు ఉన్నాయి నీ వీడియోలు మొత్తం. లక్ష్మీ పార్వతి, శ్యామల, వరుదు కళ్యాణి, పాముల పుష్పశ్రీవాణి వీళ్ళంతా కూడా ఇప్పుడు మహిళల పైన ప్రేమ పుట్టుకొచ్చేది వీళ్ళందరికీ కూడా. వాళ్ళ నాయకుడు YSRCP పార్టీకి చెందిన నాయకుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నిన్న కాక మొన్న వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఉద్దేశించి దారుణాది దారుణంగా మాట్లాడితే వైసీపీ నాయకులు ఒక్కరూ ఖండించలేదండి. వీళ్ళంతా కూడా ఎవరో అడ్రస్ లేరు అసలు. ఈ శ్యామల లాంటి వ్యక్తులు ఎవరో కూడా మాట్లాడాల. ఇప్పుడు రోజాను ఉద్దేశించి గాలి భానుప్రకాష్ గారు చేసిన వ్యాఖ్యల్ని ఖండిస్తూ మహిళల పట్ల మీకున్న గౌరవం ఇదేనా? ఒకసారి ఇలా మాట్లాడిన మాటలు చూడండి, డ్రామా ఆర్టిస్టులు.
నాకు తెలిసినంత వరకు ఆమె వ్యాంప్కి ఎక్కువ, హీరోయిన్ తక్కువ. దేనికి ఎక్కువ? వ్యాంప్ క్యారెక్టర్కి ఎక్కువ.
అందరికి నమస్కారం. మహిళా లోకం అసహించుకునేలా, సభ్య సమాజం తలదించుకునేలా ఒక మాజీ మహిళా మంత్రిపై ఈ రోజు నగరి ఎమ్మెల్యే గారు చేసినటువంటి వ్యాఖ్యలు అవి వింటే ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితి.
మరి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడినప్పుడు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడినప్పుడు హాయిగా ఉందా?
అంటే ఒక
ఎంజాయ్ చేశారా బాగా? ఏ ఆ రోజు మాట్లాడలేదే, ఈ రోజు వచ్చి యాక్టింగ్ చేస్తున్నారు, ఇక్కడికి వచ్చేసి బ్రహ్మాండంగా నటించేస్తున్నారు మీరంతా. అంతకంటే దారుణంగా మాట్లాడాడు కదా బోరు బాబు అని చెప్పేసి అని ఎంత నీచంగా మాట్లాడాడు. మేము ఇక్కడ గాలి భానుప్రకాష్ గారిని సమర్థించట్లేదు, ఆయన చేసిన వ్యాఖ్యలు మేము కూడా ఖండిస్తున్నామండి. కనీసం ఈ విధంగానే మీరు స్పందించారా? స్పందించకపోగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి మద్దతు ఇచ్చారు. పైగా రోజా మహిళ, ఈ రోజైనా మహిళగా మాట్లాడిందండి రోజా. ఇప్పుడు ఉదాహరణకి మన ఇష్టానుసారంగా మనం మాట్లాడుకోం, ఎవరో మాట్లాడకూడదంటే కాదు. అంతకుముందు రోజా గాలి భానుప్రకాష్ గారిని ఉద్దేశించి గాలి నా కొడుకు, ఆ నా కొడుకు, ఈ నా కొడుకు అంటే మీరు ఆ నా కొడుకు ఈ నా కొడుకు అంటే సొత్త కూర్చుంటారా? ఇంకా సంతోషించు. రోజా మాట్లాడిన భాష ఆయన మాట్లాడట్లా, మీ పార్టీలో ఉన్న నాయకులు మాట్లాడిన మాటలు ఆయన మాట్లాడాల. ఒకవేళ మాట్లాడితే మేము కూడా ఖండిస్తాం. ఇప్పటికీ కూడా మేము సమర్థించట్లా, ఆయన చేసిన వ్యాఖ్యలు మేము కూడా ఖండిస్తున్నాం కదా. కానీ ఈ ప్రేమ మహిళల పట్ల ఇప్పుడు మీరు చూపించే ప్రేమ కేవలం రోజా మీదే ఎందుకు అని అడుగుతున్నా.
ఇప్పుడు షర్మిలారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి ఏడ్చిందండి, YSRCP పార్టీ కార్యకర్తలు మమ్మల్ని ఎలా బూతులు తిడుతున్నారని చెప్పేసి అని. మీ కార్యకర్తలు, మీ నాయకులు మహిళలకు ఎంత గౌరవిస్తారో అందరికీ తెలిసింది. మళ్ళీ సపరేట్ గా మనం మాట్లాడుకోవాల్సింది ఇక్కడ. ఇంకా ఎవరో మర్చిపోలేదు ఇక్కడ.